మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మీడియాలకు అందరికీ నాకు నమస్కారం. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పరచడం కారణం ఏంటంటే, నిన్న కార్పొరేటర్ గారు నా మీద కొన్ని తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే ravindar sagar అంటే ఒక వ్యాపారం చేసుకుంటూ చిన్న స్థాయి నుండి దాదాపుగా ఇరవై ఏడేళ్ల నుండి IT కట్టుకుంటూ కాంట్రాక్ట్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఆ తక్కువ జమాల్లో ఒక చిన్న చిన్న ప్లాట్ కొనుక్కుంటూ ఎదిగిన మనిషి. దాన్ని పట్టుకొని దొంగ డాక్యుమెంట్లు చేయడం అని, లేదంటే అధికారులను భయపెట్టడం అని, లేదంటే లేఅవుట్లు మార్చడం అని, పార్కులు అమ్మడం అని, గవర్నమెంట్ జాగాలు కొల్లగొట్టడం అని నానా విధమైన ఆరోపణలు చేశాడు. ఇవన్నీ కూడా తప్పని నిరూపించడానికే ఈరోజు మీడియా సమావేశం ఏర్పరచడం జరిగింది. నిన్న కార్పొరేటర్ గారి గురించి నేను గతంలో కూడా మొన్న మీడియా సమావేశం పెట్టినప్పుడు కూడా ఆయన పేరు కానీ ఎక్కడ కూడా తీయలేదు. కొంత టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి టీపీఎస్ గారు వచ్చి దేవేందర్ రెడ్డి గారిని కలవమన్నాడు, అతను కలవండి అన్నందుకు మాత్రమే దేవేందర్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యిండు అనే ఆలోచన ఉంది మాకు అని అన్నాను తప్పితే ఆయన ఏదో చేస్తున్నాడు, లేదంటే ప్లాట్లు అమ్మిండు, లేకుంటే రియల్ ఎస్టేట్ చేస్తుండు, లేదంటే ఇంకేదో పార్కులు అమ్ముతున్నాడు అని మేమేం చెప్పలేదు ఎక్కడ కూడా. కానీ ఈరోజు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆయన ప్రజాస్వామ్యంలో పది సంవత్సరాలు పరిపాలన చేసినందుకు ప్రజలు వాళ్ళతో పాటు డివిజన్లో మేము కూడా తోడ్పడి ఓట్లు వేసి ఆయన గెలిపించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఏం చేస్తున్నాడు ఆయన? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు, ప్లాట్లు ఎంబడి పడుతున్నాడు, పార్కులు ఎంబడి పడుతున్నాడు, పబ్లిక్ కావాల్సిన సవలతులు చూసుకుంటా మీకు సేవ చేస్తున్న ఒక వ్యక్తి ఈరోజు రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టుకొని కూర్చున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఆయన ఎప్పుడో ఫస్ట్ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మా కాలనీలో ఒక రోడ్డు చూపెట్టాము, అది ఇరవై ఐదు ఏళ్ళు అయింది అక్కడ ఇల్లు అయ్యి, ఇప్పటిదాకా డ్రైనేజ్ లేదు, దానికి రోడ్ లేదు, కనీసం ఎలక్ట్రికల్ లైన్స్ లేవు. మరి అవన్నీ ఏవి పట్టించుకోకుండా ఈరోజు రియల్ ఎస్టేట్ మరి పడి వాళ్ళతో పార్ట్నర్గా అయ్యి ఈ వ్యవహారం అంతా కూడా నడిపిస్తున్నాడు.
ఈరోజు చాణక్యపురి పాలడబ్బ దగ్గర ఒక ఇల్లు పర్మిషన్ తీసుకున్నాడు ఒక వ్యక్తి. కనీసం ఒక రోజుకు యాభై యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. రీసెంట్గా ఒక మనిషి కూడా చనిపోయింది అక్కడ. అది ప్రజాపాలన కాదు, అది ప్రజల శ్రేయస్సు కాదు. ఆయనకు ఎంతసేపు ఎవరి ప్లాట్ కొన్నాడు, ఎవరి ప్లాట్ దగ్గర పోతే పైసలు వస్తాయి, ఎవరు పంపిస్తే పైసలు వస్తాయి, ఎంతమందిని పెట్టుకొని సాయంత్రం మందు తాపించి మా ఎంబడి పెట్టుకొని ఎవరి మీద దాడి చేయాలి అనే ఆలోచన తప్పితే వేరే ఆలోచన లేదు. నేను మొన్న కూడా మాట్లాడినప్పుడు చెప్పిన బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ, వ్యక్తిగతంగా ఆయన పేరు కానీ, వాళ్ళ పార్టీ వాళ్ళ పేరు కానీ నేను ఎక్కడ కూడా తీయలేదు. నిన్నటికి నిన్న ఉట్టిదే నా మీద పెద్ద ఒక బండరా వేసినట్టు ఏదో జరిగిపోయినట్టు, మరి మా ఇంటికే వస్తావు, మమ్మల్నే పైసలు అడుగుతావు, మా ఇంటికి ఆఫీసర్లను పంపిస్తావు, దేవేందర్ రెడ్డి కలవనడని చెప్తావు. మరి ఇవన్నీ నేను ఒక్కనే కాదు, రేపు పొద్దుగాల నీకు నాలుగు నెలలు ఉంది. ఈ నాలుగు నెలల తర్వాత దిగిపోయిన తర్వాత కూడా పబ్లిక్ నీకు వచ్చి సమాధానం చెప్తారని కూడా ఇవి సందర్భంగా తెలియజేస్తున్నా.